ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అఖిల్ గీతలు మాట్లాడుకుంటూ ఉంటారు. గీత అయితే అఖిల్తో ఇలా చెప్తూ ఉంటుంది, మనిద్దరికి పెళ్లి కాలేదన్న విషయాన్ని నేను అత్తయ్యతో చెప్పేస్తాను. రోజు రోజుకి అత్తయ్య గారు మన మీద చూపిస్తున్న ప్రేమకి మనం చేస్తున్న పని సరైంది కాదు అని నాకు అనిపిస్తుంది. అత్తయ్య గారికి నిజం చెప్పేస్తేనే మంచిది. ఈ భారాన్ని నేను మోయలేకపోతున్నాను. మనిద్దరికి పెళ్లి కాలేదని, మనిద్దరం భార్యాభర్తలుగా నటిస్తున్నాము అన్న విషయాన్ని అత్తయ్య గారికి చెప్పేస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ అబద్ధపు పెళ్లితో నా గుండెల మీద తాళిని మోయలేకపోతున్నాను. ఎప్పటికైనా ఆ నిజం తెలియాల్సిందే కదా, అదేదో ఇప్పుడే చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది. గీత అఖిల్లు మాట్లాడుకుంటూ ఉంటే గీత వాళ్ళక్క మయూక అటుగా వెళ్తూ గీత చెప్పిన మాటలన్నీ విని, వీళ్ళిద్దరికీ నిజంగా పెళ్లి కాలేదా, పెళ్లి అయినట్టు నటిస్తూ అందర్నీ మోసం చేస్తున్నారా అని అనుకుంటూ వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది చాటుగా నిలబడి. గీత మాటలకు అఖిల్ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అలా నిజం చెప్పేసి నువ్వు వెళ్ళిపోతే తర్వాత నా పరిస్థితి ఏంటి, ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు మా అమ్మ తట్టుకోగలదా? అయినా మనిద్దరము ఒకరి అవసరాల కోసం ఒకరం ఇలా నటిస్తూ వచ్చాము. ఈ నిజాన్ని బయట పెట్టొద్దు, ఒక నెల రోజులు నాకు గడువివ్వు, నేనే నిదానంగా చెప్తానని చెప్తూ ఉంటాడు. నిజం చెప్పాలి అనుకున్నప్పుడు నెల గడువు ఎందుకు, ఆ చెప్పేదేదో ఇప్పుడే చెప్పేస్తే ఒక పని అయిపోతుంది కదా అని గీత అంటుంది. కానీ అఖిల్ మాత్రం, తొందరపడొద్దు గీత, నా మాట విను, నెల రోజులు గడువు అడుగుతున్నాను కదా, నేనే నిదానంగా అమ్మతో చెప్పి ఒప్పిస్తాను అని అంటూ ఉంటాడు. గీత మాత్రం, నాకు నీ మీద నమ్మకం లేదు అఖిల్ అని అంటుంది. నా మీద నమ్మకం లేకపోతే బాండ్ పేపర్ మీదైనా నమ్మకం ఉంది కదా, బాండ్ పేపర్ రాసిస్తాను. మనిద్దరికి పెళ్ళైనట్టు నాటకం ఆడుతున్నామని నటిస్తున్నామని ఒక నెల రోజుల తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకోవచ్చని నేను బాండ్ పేపర్ మీద రాసి సంతకం పెడతానని చెప్తాడు. ఇక ఆ మాటకి గీత సరేనని అంటుంది. గీత అఖిల్లు మాట్లాడుకుంటున్న మాటలను చాటుగా వింటున్న గీత వాళ్ళక్క మయూక అయితే, మీరిద్దరు బాండ్ పేపర్ మీద రాసిస్తారా, రాసుకోండి, ఇద్దరు సంతకం పెట్టిన తర్వాత ఒరిజినల్ పేపర్లు నా దగ్గర పెట్టుకుని అప్పుడు ఆడిస్తాను చూడు గీత నిన్ను అని మనసులో అనుకుంటుంది. తర్వాత తన గదిలోకి వెళ్లి అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ, ఇక నా కష్టాలన్నీ తీరిపోయినట్లే, ఎలాగైనా ఈ సాకుని అడ్డం పెట్టుకుని గీతని కాని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తే ఇక నాకు తిరిగే ఉండదు, పెద్ద కోడలుగా నాకు దక్కే మర్యాదలకి కొదవే ఉండదు అని అనుకుని సంబరపడిపోతూ ఉంటుంది. అంతలో ఆ గదిలోకి మయూర భర్త వచ్చి నిలబడుకుని చూస్తూ ఉంటాడు. ఇక మయూక అయితే తనని తాను చూసుకుంటూ, ఒసేయ్ గీత, నీ తలరాత నేను మారుస్తాను కదా అని నవ్వుకుంటూ ఉంటుంది. మదన్ అయితే, ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా, ఒక్కదాని అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నావు అని అడుగుతాడు. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను అని అంటుంది. అంటే ఎవరి కొంపైనా కూలుస్తున్నావా, మామూలుగా నీ ముఖంలో సంతోషం అంటే ఎప్పుడూ కనిపించదు కదా అని అడుగుతాడు.
అంటే ఏంటండి మీ ఉద్దేశము? నేనేమన్నా కొంపలు కూల్చే దానిలాగా కనిపిస్తున్నానా? నేను అనుకున్నది సాధించడానికి ఏదైనా చేస్తానే కానీ కొంపలు కూల్చే అలవాటు నాకు లేదు. అయినా భార్య మనసును అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతూ ఉంటే ఏ భార్య మాత్రం సంతోషంగా ఉంటుంది? అయినా ఏ రోజైనా నన్ను ప్రేమగా చూసుకున్నారా అని అడుగుతుంది. ప్రేమగా చూసుకోవడానికి నువ్వేమైనా నన్ను నిజంగా ప్రేమించావా? ఆస్తి కోసమే కదా అబద్ధాలు చెప్పి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. అలాంటిది నీ మీద ఎలా ప్రేమ పుట్టుకొస్తుంది? నువ్వు ఇక ఈ జన్మలో మారవు అని తిడుతూ ఉంటాడు. మయూక మనసులో అనుకుంటుంది, మీరెన్నైనా తిట్టండి, కానీ కొద్ది రోజుల్లో గీతని ఇంట్లో నుంచి బయటకు తరిమేసి నేను ఈ ఇంట్లో చక్రం తిప్పడం మాత్రం ఖాయం అని అనుకుంటుంది. అఖిల్ ఒంటరిగా గార్డెన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. గీత తనతో అన్న మాటల్లే తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. గీతని తను నిజంగా ప్రేమిస్తున్నాను, కానీ ఆ విషయాన్ని గీతకి ఎలా చెప్పాలో తెలియడం లేదు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో అఖిల్ వాళ్ళ నానమ్మ అఖిల్ని చూసి, ఏంటి వీడింత దిగులుగా ఉన్నాడు, ఏమై ఉంటుంది అని దగ్గరకొచ్చి, ఎందుకంత దిగులుగా కూర్చుని ఉన్నావు అని అడుగుతుంది. ఇక అఖిల్ అయితే ఏం లేదు నానమ్మ, బానే ఉన్నాను కదా అని అంటాడు. నాకంతా తెలుసురా, కానీ నీ నోటి ద్వారా వినాలని అనుకుంటున్నాను, నిజం చెప్పు అని అడుగుతుంది. కానీ అఖిల్ మాత్రం నిజం చెప్పకుండా దాటేస్తూ ఉంటే ఇక అఖిల్ చెయ్యిని తన నెత్తి మీద పెట్టుకుని, నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని అంటుంది. ఇక అఖిల్ అయితే ఇక జరిగిన విషయాన్నంతా వాళ్ళ నానమ్మకు చెప్తూ ఉంటాడు. నాకు గీతకి నిజంగా పెళ్లి కాలేదు, ఇద్దరము మా అవసరాల కోసం పెళ్లి అయినట్టు నటిస్తూ వస్తున్నాము. గీత మాత్రం వాళ్ళ నాన్న కోసమే ఈ ఇంటికి వచ్చింది. నేను మాత్రం గీతని నమ్మించి మోసం చేశాను నానమ్మ. నిజం చెప్పాలంటే తడిగుడ్డతో గొంతులు కోస్తారు కదా, అలాగన్నమాట. నాన్న కోసమే ఇలా చేశాను. గీతని ఓడించడం కోసమే గీతని ప్రేమిస్తున్నట్టు నటించి పెళ్లి నాటకం ఆడదామని చెప్పాను. ఇక గీత వాళ్ళ నాన్న కోసం అయితే ఇక్కడికి వచ్చింది. కానీ నేను మాత్రం నాన్నని ఓడించకుండా ఉండడం కోసము, గీతని ఓడిపోయేలా చేయడం కోసమే నేను ఇలా చేశాను నానమ్మ. నేను చేసింది తప్పే, కానీ ఆలోచిస్తూ ఉంటే నేను నిజంగానే గీతని ప్రేమిస్తున్నాను అనిపిస్తుంది. గీత ఆ రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటే నా మనసు చాలా బాధపడింది. అందుకే గీతని వెళ్ళనీయకుండా ఆపాను నానమ్మ. కానీ ఈ విషయాన్ని గీతతో చెప్తే తను నమ్మదు, ఎందుకంటే నేను అంతలా మోసం చేశాను కదా అని చెప్తూ ఉంటాడు. అఖిల్ వాళ్ళ నానమ్మ అయితే అదంతా విని, మీ ఇద్దరికి పెళ్లి కాలేదన్న విషయం నాకు ముందే తెలుసు, కానీ మీరు ఎంతకాలం దాస్తారో చూద్దామని నేను ఊరుకున్నాను. నువ్వు గీతని నిజంగానే ఇష్టపడుతున్నావు అంటే ఆ విషయం వెళ్ళి గీతతో చెప్పేయవచ్చు కదా అని అడుగుతుంది. లేదు నానమ్మ, గీత నిజం చెప్పేస్తాను అని అంటుంది. నేనే నెల రోజులు గడువు అడిగాను. ఆ నెల రోజుల లోపల ఎలాగైనా అమ్మని ఒప్పించొచ్చు అని అనుకుంటున్నాను అని అంటాడు. అంతేకాదు అగ్రిమెంట్ రాసుకున్న విషయం కూడా వాళ్ళ నానమ్మకి చెప్తాడు. ఇక వాళ్ళ నానమ్మ అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా వీళ్ళిద్దరినీ కలపాలి, ఈ నెల రోజుల్లో వీళ్ళిద్దరూ నిజంగానే ఒకరినంటే ఒకరు ఇష్టపడేలాగా చెయ్యాలి అని అనుకుంటుంది. గీత ఇంట్లో నుంచి వెళ్లడం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి అఖిల్ రావడంతో అఖిల్ని చూసి, అగ్రిమెంట్ పేపర్లు రెడీ చేశావా? ఉత్త చేతులతో వచ్చావేంటి? అగ్రిమెంట్ రాయిస్తానని చెప్పావే, రాయించకుండా కామ్గా ఉన్నావంటే మళ్ళీ ఇంకా ఏదైనా కొత్త నాటకం ఆడుతున్నావా అని అడుగుతుంది.
ఇక అఖిల్ అయితే అసహనంగా, నువ్వు అసలు ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడానికే ప్రయత్నించవా, వాళ్ళ మనసులో ఏముందో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించవా అని అంటూ ఇక తను రాయించి రెడీ చేసి పెట్టిన అగ్రిమెంట్ పేపర్లని గీతకి అందిస్తాడు. ఇక గీత అవి చూసి అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి, కానీ నువ్వు సంతకం పెట్టలేదేంటి అని అడుగుతుంది. ఇక అఖిల్ అయితే నువ్వు సంతకం పెట్టిన తర్వాత పెడదామని అనుకున్నాను అని గీత చేత సంతకం పెట్టించి ఇక తను కూడా వాటి మీద సైన్ చేస్తాడు. ఇదంతా మళ్ళీ మయూక దొంగచాటుగా చూస్తూ హమ్మయ్య అగ్రిమెంట్ పేపర్ల మీద సైన్ ఇద్దరు పెట్టేశారు, ఇక ఆ పేపర్లను ఎలాగైనా సరే నేను కొట్టేయాలి అని అనుకుంటూ ఉంటుంది.